పిల్లలకు చదువుతో పాటు మంచి ఆరోగ్యం కూడా చాలా అవసరమని, విద్యార్థిని విద్యార్థులు ఆరోగ్యంగా ఉండడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన జాతీయ నులిపురుగుల నిర్మూలన కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా విజయవంతం చేయాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. మంగళవారం Tirupati లోని పండిట్ జవహర్లాల్ నెహ్రూ నగరపాలక ఉన్నత పాఠశాలలో జాతీయ నులిపురుగుల నిర్మూలన కార్యక్రమం నేషనల్ డీవార్మింగ్ డేలో భాగంగా పాఠశాల పిల్లలకు ఆల్బెండజోల్ మాత్రలు పంపిణీ చేసే కార్యక్రమంలో Tirupati జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని భోజనం చేసిన పిల్లలకు చప్పరించే ఆల్బెండజోల్ ఫోర్ హండ్రెడ్ ఎంజీ మాత్రలు మింగించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పిల్లలు మంచిగా చదువుకుని ఉన్నత స్థాయికి రావాలంటే ఆరోగ్యం కూడా చాలా అవసరమన్నారు. నులిపురుగున బారిన పడకుండా శారీరక మానసిక ఆరోగ్యం, రోగ నిరోధక శక్తి పెంపొందాలన్నా పిల్లలు ఆల్బెండజోల్ మాత్రలు వేసుకోవాలని అన్నారు. నులిపురుగులు పిల్లల ఎదుగుదల మీద తీవ్రమైన ప్రభావం చూపుతాయని, దీనివల్ల పోషకాహార లోపం ఏర్పడుతుందని, అంతేకాకుండా రక్తహీనత, ఆకలి లేకపోవడం, అలసట, కడుపు నొప్పి, వికారం, విరోచనాలు, బరువు తగ్గడం వంటి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని అన్నారు. ఇలాంటి పరిస్థితులను పిల్లలకు దూరం చేసి నులిపురుగులను నిర్మూలించి మంచిగా ఆరోగ్యంగా ఉండేందుకు ఆల్బెండజోల్ మాత్రలు ఎంతగానో ఉపయోగపడతాయని, ఈ కార్యక్రమాన్ని సంవత్సరానికి రెండుసార్లు ప్రభుత్వం చేపడుతోందని తెలిపారు. రెండు సంవత్సరాలు పైబడినప్పటి నుండి పంతొమ్మిది సంవత్సరాల లోపు పిల్లలు, కిషోర బాలలకు ఫోర్ హండ్రెడ్ ఎంజీ మాత్రలు, ఒకటి నుండి రెండు సంవత్సరాల పిల్లలకు సగం మాత్ర అంటే టూ హండ్రెడ్ ఎంజీ టాబ్లెట్ భోజనం చేసిన తర్వాత చప్పరించి మింగేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. జిల్లా వ్యాప్తంగా పిల్లలు, కిషోర బాలల కడుపులో నులిపురుగులు నిర్మూలించడానికి ఉచితంగా ఆల్బెండజోల్ ఫోర్ హండ్రెడ్ ఎంజీ చప్పరించే మాత్రలను సంబంధిత విద్యా సంస్థలకు అందేలా చర్యలు తీసుకున్నామని తెలిపారు. సంబంధిత ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్లు ఎన్డీడీ యాప్లో మందుల వివరాలు నమోదు చేయాలని సూచించారు. జిల్లాలో మొత్తం నాలుగు లక్షల తొంభై మూడు వేల ఆరు వందల ఎనిమిది మంది విద్యార్థులుండగా అందులో అంగన్వాడీ కేంద్రాల్లో తొంభై ఎనిమిది వేల నాలుగు వందల ఐదు మంది, ప్రభుత్వ మరియు ప్రైవేట్ ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలల్లో మూడు లక్షల పదహైదు వేల తొమ్మిది వందల పదహైదు మంది, ప్రభుత్వ మరియు ప్రైవేట్ ఇంటర్మీడియట్లో డెబ్బై నాలుగు వేల ఐదు వందల ఇరవై మూడు మంది, బడి బయట పిల్లలు పది నుండి పంతొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నవారు నాలుగు వేల ఏడు వందల అరవై ఐదు మంది ఉన్నారని, అందరికీ ఆల్బెండజోల్ ఫోర్ హండ్రెడ్ ఎంజీ చప్పరించే మాత్రలను అందేలా చూడాలని డిఎంఅండ్ హెచ్ఓ పర్యవేక్షణ చేయాలని సూచించారు. ఈ మాత్రలను అన్ని మహిళా శిశు సంక్షేమ శాఖ అంగన్వాడీ కేంద్రాలకు, ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలు, కళాశాలలు, సంక్షేమ హాస్టళ్లు తదితర విద్యా సంస్థలకు ఉచితంగా అందేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. తద్వారా నులిపురుగుల సంక్రమణను సులభంగా నిర్మూలించవచ్చని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి శ్రీహరి, డీఈఓ శేఖర్, జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారిణి Jayalakshmi, deputy D M and H O Sudharani, Haritha, district programme officer R B S K Padmavathi, D P M O Srinivasarao, జిల్లా ఇమ్యూనైజేషన్ అధికారిణి Shanthakumari, Lavanya, deputy D E O Balaji, H M Munisekhar, municipal health అధికారి అన్వేష్ రెడ్డి, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
దేశమంతటా మనము ఈ నులు పురుగులు అన్ని తీసేయటానికి మనం వేసుకోవాల్సిన టాబ్లెట్ ఏమి? ఆల్బెండజోల్. ఓకే, ఆల్బెండజోల్ ఏమి?
Albendazole four hundred milligram. Okay, ఇది ఒక ట్యాబ్లెట్ మీరు భోజనం చేసిన తర్వాత ముందు కొంచెం మీరు చప్పరించి తర్వాత తీసుకోవాలి. దీనికి ఒకళ్ళిద్దరికి ఎవరికైనా ఒంట్లో బాగాలేకపోతే వాళ్ళు వేసుకోవద్దు. వాళ్ళకి ఇరవై ఐదో తారీఖున మళ్ళీ ఇంకో రౌండ్ మనము ఇవ్వడం జరుగుతుంది.